BBR TVకి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి జిల్లా యలమంచిలి శాసనసభ్యులు యువి రమణమూర్తిరాజు అచ్యుతాపురం మండలం కొండకర్లలో గల తన గెస్ట్ హౌస్ నందు ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కార్యకర్తలతో ఆయన మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి భీమిలిలో కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. ఆ సమావేశానికి ప్రతి సచివాలయం నుంచి 40 మంది కార్యకర్తలు హాజరు కావాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఏప్రిల్ మొదటి వారంలోనే జరుగుతాయని, ఈ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి సీఎంగా చేసేందుకు కార్యకర్తలు కృషి చేయాలని తెలియజేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు.
ఆదేశించింది కాబట్టి మీటింగ్ పెట్టాం. నాకు ఇలాంటి విషయాలకి అంత మీటింగ్ పెట్టవలసినంత నెసెసిటీ లేదు కాబట్టి కంపల్సరీ పెట్టమన్నారు. ఎందుకంటే మనం మెసేజ్లు పెట్టేసే నడిపించగలం. ఇది కేవలం సీఎం గారు వచ్చే 27వ తారీఖు, 25 అనుకున్నారు, 27వ తారీఖు, 27వ తారీఖు మీటింగ్కి కార్యకర్తలందరినీ ఒక 5,000 మంది తక్కువ లేకుండా ప్రతి నియోజకవర్గం నుంచి తీసుకురమ్మన్నారు. ఎందుకంటే ముందు 10,000 అన్నారు. మరి 10,000 అంటే దూరం మనకు పర్లేదు, ఓ 250 బస్సులు ఇస్తే 10,000 తీసుకెళ్ళడానికి పెద్ద సమస్య ఏం లేదు మనకి. కాకపోతే 250 బస్సులు ఇవ్వాలి కదా, బస్సులు కూడా దగ్గర దూరం ఉన్న వాళ్ళకి బస్సులు ఇవ్వడం అంటే చాలా కష్టం. అందువల్ల ఎంత తక్కువ లేదని ఎలాగైనా సచివాలయానికి ఒక బస్సు అడిగాం. ఆ బస్సు అయితే 80 సచివాలయంలో 8 4 32, ఎంత లేదన్నా 40-50 కార్లు వస్తారు, మోటార్ సైకిల్లో వస్తారు. ఆ విధంగా ఒక 5,000 అన్నారు, 5,000 దాకా తీసుకురమ్మన్నారు. అక్కడ ప్రాబ్లం వల్ల ఆ మధ్యాహ్నం 3 గంటలు పెట్టారు. కాకపోతే దూరం ఉన్న ఊర్లు మందే నర్సీపట్నం, పాయకరావుపేట ఈ దూరం మిగిలిన అన్ని కాకపోతే డైరెక్ట్గా అనకాపల్లి కానీ చోడవరం కానీ ఇవన్నీ కూడా దగ్గర ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా మన అనకాపల్లి నుంచి అయితే హైవే ఎక్కితే ఒక గంట కూడా పట్టదు, 45 నిమిషాల్లో భీమిలి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్ రోడ్డే కాబట్టి. అది ఒకసారి కార్యకర్తలందరినీ కలిసి ఓ మెసేజ్ ముఖ్యమంత్రి గారు ఇవ్వాలనే ఉద్దేశంలో మరి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అయింది కార్యకర్తల మీటింగ్ పెట్టలేదు. ఎప్పుడు పబ్లిక్ మీటింగ్లే జరుగుతున్నాయి తప్ప కార్యకర్తల మీటింగ్ అనేది ప్రత్యేకంగా ఏం పెట్టడానికి అవ్వట్లేదు. అందువల్ల కార్యకర్తలు
ఈ కార్యక్రమంలో యలమంచిలి నియోజకవర్గ 4 మండల జడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, వివిధ గ్రామాల సర్పంచులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Thank you.